నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము కిష్కింధాకాండము 17 సర్గః. వక్షస్థలము చీల్చబడినను ఇంద్రుడిచ్చిన బంగారు మాల ప్రభావము చేత ప్రాణములు పోకుండా పడియున్న వాలి రాముని నిందించుట. తతః శరేణాభిహతో రామేణ రణకర్కశః పపాత సహసా వాలీ నికృత్త ఇవ పాదపః. అప్పుడు రాముడు బాణముతో కొట్టగా యుద్ధములో కఠినుడైన వాలి నరికివేసిన చెట్టు వలె నేలమీద పడిపోయెను. సభూమౌ న్యస్త సర్వాంగస్తప్త కాంచన భూషణః ఆపతద్దేవరాజస్య ముక్తరశ్మిరివధ్వజః. పరిశుద్ధమైన బంగారు అలంకారములు ధరించిన ఆ వాలి కట్టిన త్రాళ్లు విప్పివేయగా నేలమీద పడిపోయిన ఇంద్రధ్వజము వలె సమస్త అవయవములు నేలపై ఆనునట్లు పడిపోయెను. తస్మిన్ నిపతితే భూమౌ హరివృక్షాణాం గణేశ్వరః నష్టచంద్రమివ వ్యోమ నవ్యరాజతమేదినీ. వానరుల గణములకు ప్రభువైన ఆ వాలి పడిపోవుటతో భూమి చంద్రుడు తొలగిన ఆకాశము వలె ప్రకాశ విహీనమయ్యెను. భూమౌ నిపతితస్యాపి తస్య దేహం మహాత్మనః న శ్రీర్జహాతి న ప్రాణా న తేజో న పరాక్రమః. మహాత్ముడైన ఆ వాలి నేలమీద పడిపోయినా శోభ కాని ప్రాణములు కాని తేజస్సు కాని పరాక్రమము కాని ఆతనిని విడువలేదు. శక్రదత్తావరామాలా కాంచనీరత్నభూషితా దధార హరిముఖ్యస్య ప్రాణాంస్తేజ శ్రియం చ సా. దేవేంద్రుడు ఇచ్చిన రత్నముల చేత అలంకరింపబడిన ఆ శ్రేష్టమైన బంగారు మాల వాలి ప్రాణములను తేజస్సును శోభను నిలబెట్టెను. సతయా మాలయా వీరో హైమయా హరియూథపః సంధ్యానుగత పర్యంతః పయోధర ఇవాభవత్. బంగారు మాలతో కూడిన వీరుడైన ఆ వాలి ప్రాంతభాగములందు సంధ్యారాగము అలముకొన్న మేఘము వలె ఉండెను. తస్య మాలా చ దేహాశ్చ మర్మఘాతీ చ యః శరః త్రిధేవ రచితా లక్ష్మీః పతితస్యాపి శోభతే. ఆ వాలి నేలపై కూలిపోయినను ఆతని శోభ ఆ బంగారు మాల, దేహము, మర్మస్థానమును భేదించిన బాణము అను మూడు రూపములలో రచింపబడినట్లు ప్రకాశించుచుండెను. తదస్త్రం తస్య వీరస్య స్వర్గమార్గ ప్రభావనం రామబాణాసన క్షిప్తమావహత్ పరమాం గతిం. రాముని ధనస్సుచే ప్రయోగించబడిన స్వర్గ మార్గమును ఇచ్చే ఆ అస్త్రము ఆ వీరుడైన వాలికి సద్గతిని సంపాదించెను. తం తథా పతితం సంఖ్యే గతార్చిషమివానలం యయాతిమివ పుణ్యాంతే దేవలోకాదిహచ్యుతం ఆదిత్యమివ కాలేన యుగాంతే భువి పాతితం మహేంద్రమివ దుర్ధర్షముపేంద్రమివ దుస్సహం మహేంద్రపుత్రం పతితం వాలినం హేమమాలినం వ్యూఢోరస్కం మహాబాహుం దీప్తాస్యం హరిలోచనం లక్ష్మణానుచరో రామో దదర్శోపసర్పచ. ఆ విధముగా యుద్ధములో పడిపోయి బంగారు మాల ధరించిన మహేంద్ర పుత్రుడైన వాలి జ్వాలలు శాంతించిన అగ్నివలే ప్రళయకాలమునందు కాలునిచే క్రింద పడవేయబడిన సూర్యుడు వలె ఉండెను. విశాలమైన వక్షస్థలము, దీర్ఘములైన బాహువులు, ప్రకాశించుచున్న ముఖము, పచ్చని నేత్రములు గల ఆ వాలి మహేంద్రుడు వలె ఎదిరింప శక్యము కానివాడు, ఉపేంద్రుడు వలె సహింప శక్యము కానివాడు. అట్టి వాలి పడిపోయినట్లు చూచి రాముడు లక్ష్మణ సహితుడై ఆతని దగ్గరకు వెళ్ళెను. బహుమాన్య చ తం వీరం వీక్షమాణం శనైరివ ఉపయాతౌ మహావీర్యౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ. మహాపరాక్రమశాలులు సోదరులు అయిన రామలక్ష్మణులు మెల్లిగా చూచుచున్న వీరుడైన ఆ వాలి వద్దకు గౌరవ పురస్సరముగా వెళ్ళిరి. తం దృష్ట్వా రాఘవం వాలి లక్ష్మణం చ మహాబలం అబ్రవీత్ పరుషం వాక్యం ప్రశ్రితం ధర్మ సంహితం. సభూమావల్పతేజోసుర్నిహతో నష్టచేతనః అర్థ సంహితయా వాచా గర్వితం రణగర్వితం.
బాణము దెబ్బతిని కొంచెము మిగిలిన ప్రాణములతోనూ తేజస్సుతోనూ నేలమీద పడిపోయి స్పృహ కోల్పోయిన ఆ వాలి రణములో గర్వితుడైన రాముని మహాబలశాలి అయిన లక్ష్మణుని చూచి అర్థముతో కూడిన మాటలతో పరుషము వినయ సంపన్నము ధర్మ సమ్మతము అయిన వాక్యమును సగర్వముగా పలికెను. పరాంగుఖవధం కృత్వా కోత్ర ప్రాప్తస్త్వయా గుణః యదహం యుద్ధ సంరబ్ధస్త్వత్కృతే నిధనం గతః. మరొకరితో యుద్ధము చేసే తొందరలో ఉన్న నేను నీ మూలమున మరణించుచున్నాను కదా. నీ వైపు తిరిగి లేనివానిని చంపి నీవు ఏ గుణమును సాధించినావు? కులీన సత్వసంపన్నస్తేజస్వీ చరితవ్రతః రామః కరుణవేదీ చ ప్రజానాం చ హితే రతః సానుక్రోశో మహోత్సాహః సమయజ్ఞో దృఢవ్రతః ఇతి తే సర్వభూతాని కథయంతి యశో భువి. రాముడు సత్కులమునందు పుట్టినవాడు, బలశాలి, తేజస్సు కలవాడు, నియమములను ఆచరించువాడు, కరుణ కలవాడు, ప్రజల హితమునందే ఆసక్తి కలవాడు, జాలి కలవాడు, మంచి ఉత్సాహము కలవాడు, సమయాసమయములు తెలిసినవాడు, నియమముల విషయమున స్థైర్యము కలవాడు అని సకల భూతములు భూలోకములో నీ కీర్తిని చెప్పుకొనుచుందురు కదా. దమః శమః క్షమా ధర్మో ధృతిః సత్వం పరాక్రమః పార్థివానాం గుణా రాజన్ దండశ్చాప్యపకారిషు. ఓ రాజా, ఇంద్రియములను మనస్సును అదుపులో ఉంచుకొనుట, ఓరిమి, ధర్మము, ధైర్యము, బలము, పరాక్రమము, అపకారము చేసిన వారిని దండించుట ఇవి రాజుల గుణములు. తాన్ గుణాన్ సంప్రధార్యాహమగ్ర్యం చాభిజనం తప తారయా ప్రతిషిద్ధోపి సుగ్రీవేణ సమాగతః. నీయందు ఆ గుణములు ఉన్నవని అనుకొని నీ శ్రేష్టమైన వంశమును కూడా చూచి నేను తార నివారించుచున్నను వచ్చి సుగ్రీవునితో యుద్ధమునకు తలపడి తిని. నమామన్యేన సంరబ్ధం ప్రమత్తం వేద్ధుమర్హసి ఇతి మే బుద్ధిరుత్పన్నా బభూవాదర్శనే తవ. నీవు కనబడకపోవుటచే మరొకరితో యుద్ధము చేయుచు ఏమరిపాటు చెంది ఉన్న నన్ను కొట్టవు అని నేను అనుకొన్నాను. నత్వాం వినిహతాత్మానం ధర్మధ్వజమధార్మికం జానే పాప సమాచారం తృణైః కూపమివావృతం.
నీ బుద్ధి చాలా చెడ్డదని, నీవు ధర్మమనే ధ్వజమును ధరించిన అధార్మికుడవని, పాప ప్రవృత్తి కలవాడవని, గడ్డి కప్పిన నుయ్యి వంటి వాడవని నాకు తెలియదు. సతాం వేషధరం పాపం ప్రచ్ఛన్నమివ పావకం నాహం త్వామభిజానామి ధర్మచ్ఛద్మాభిసంవృతం. నీవు సత్పురుషుల వేషము ధరించిన పాపాత్ముడవని, కప్పబడి ఉన్న నిప్పు వంటి వాడవని, ధర్మమనే ముసుగులో ఉన్నవాడవని నేను గ్రహించజాలకపోయినాను. విషయేవా పురో వాతే యదా పాపం కరోమ్యహం న చ త్వామవజానేహం కస్మాత్ త్వం హంస్య కిల్బిషం. ఫలమూలాశనం నిత్యం వానరం వనగోచరం మామిహా ప్రతియుధ్యంతమన్యేన చ సమాగతం. నేను నీ దేశములో కాని నీ పురములో కాని ఏ పాపకార్యము చేయలేదు, నిన్ను అవమానించలేదు. నిత్యము ఫలమూలములను భుజించుచు వనములో నివసించే వానరుడను, పాపము లేనివాడను. నీతో యుద్ధము చేయుటలేదు, మరొకనితో యుద్ధము చేయుచున్నాను. అట్టి నన్ను ఎందుకు చంపుచున్నావు? త్వం నరాధిపతేః పుత్రః ప్రతీతః ప్రియదర్శనః లింగమప్యస్తి తే రాజన్ దృశ్యతే ధర్మ సంహితం. ఓ రాజా, నీవు చూచుటకు ఆనందమును కలిగించు రాజకుమారుడవుగా ప్రసిద్ధుడవు. నీయందు ధర్మసమ్మతములైన జటావల్కలాది చిహ్నములు కూడా స్పష్టముగా చూడబడుచున్నవి. కః క్షత్రియకులే జాతః శ్రుతవాన్నష్ట సంశయః ధర్మలింగ ప్రతిచ్ఛన్నః క్రూరం కర్మ సమాచరేత్. క్షత్రియ వంశములో జనించి శాస్త్రాభ్యాసము చేసి సంశయములన్నీ తొలగించుకొని ధర్మచిహ్నములను ధరించిన ఎవడైనా ఇట్టి క్రూరమైన పని చేయునా? త్వం రాఘవకులే జాతో ధర్మవానితి విశ్రుతః అభవ్యో భవ్యరూపేణ కిమర్థం పరిధావసే. రఘువంశములో పుట్టి ధర్మాత్ముడుగా ప్రసిద్ధి చెందిన నీవు వాస్తవమున దుష్టుడవై ఉండి కూడా మంచివాడను అని చెప్పుకొనుచు ఎందుకు తిరుగుచున్నావు? సామదానం క్షమాధర్మః సత్యం ధృతి పరాక్రమౌ పార్థివానాం గుణా రాజన్ దండశ్చాప్యపకారిషు. ఓ రాజా, సామము, దానము, ఓర్పు, ధర్మము, సత్యము, ధైర్యము, పరాక్రమము, అపకారము చేసిన వారిని దండించుట ఇవి రాజగుణములు. వయం వనచరా రామ మృగా మూల ఫలాశినః ఏషా ప్రకృతిరస్మాకం పురుషస్త్వం నరేశ్వరః.
ఓ రామా, మేము పండ్లు దుంపలు తిని వనములో నివసించే మృగములము. ఇది మా స్వభావము. నీవో నరులకు అధిపతివైన పురుషుడవు. భూమిర్హిరణ్యం రూపం చ నిగ్రహే కారణాని చ తత్ర కస్తే వనే లోభో మదీయేషు ఫలేషు వా. ఎవరినైనా నిగ్రహించుటకు భూమి, బంగారము, వెండి కారణములు. అట్టి స్థితిలో నీకు నా భూమి అయిన వనము మీద కాని నేను తినే ఫలముల మీద కాని ఆశ ఏమిటి? నయశ్చ వినయశ్చోభౌ నిగ్రహానుగ్రహావపి రాజవృత్తిరసంకీర్ణా నృపాః కామవృత్తయః. నీతిని అవలంబించుట, వినయము కలిగి ఉండుట, నిగ్రహించతగిన వారిని నిగ్రహించుట, అనుగ్రహించతగిన వారిని అనుగ్రహించుట ఇది రాజు పాటించవలసిన ధర్మము. వీటిలో సాంకర్యమునకు ఒకదానిలో మరొకటి కలిసిపోవుటకు అవకాశము లేదు. అందుచే రాజులు స్వేచ్ఛగా ప్రవర్తించరు. త్వం తు కామ ప్రధానశ్చ కోపవశ్చానవస్థితః రాజవృత్తేషు సంకీర్ణః శరాసనపరాయణః. కాని నీకు కామమే అనగా నీ కోరిక తీరుటయే ప్రధానము. నీవు కోపస్వభావుడవు, చంచలమైన మనస్సు కలవాడవు, రాజధర్మముల విషయమున నిశ్చిత బుద్ధి లేనివాడవు. ధనస్సు చేతిలో ఉన్నది కదా అని ఇతరులను చంపుచుందువు. నతేస్త్యపచితిర్ధర్మే నార్థే బుద్ధిరవస్థితా ఇంద్రియైః కామవృత్తః సన్ కృష్యసే మనుజేశ్వర. రాజువైన ఓ రామా, నీకు ధర్మమునందు శ్రద్ధ లేదు. నీ బుద్ధికి అర్థము విషయమునందు స్థైర్యము లేదు. స్వేచ్ఛగా కామమునకే ప్రాధాన్యమిచ్చే నిన్ను ఇంద్రియములు అటూ ఇటూ లాగివేయుచున్నవి. హత్వా బాణేన కాకుత్స్థమామిహానపరాధినం కిం వక్ష్యసి సతాం మధ్యే కర్మ కృత్వా జుగుప్సితం. ఓ రామా, ఏ అపరాధము లేని నన్ను బాణముతో చంపి ఇట్టి నింద్యమైన పని చేసిన నీవు సత్పురుషుల మధ్య ఏమని సమర్థించుకొనగలవు? రాజః బ్రహ్మః గోఘ్నశ్చోరః ప్రాణివధేరతః నాస్తికః పరివేత్తా చ సర్వే నిరయగామినః. రాజును చంపినవాడు, బ్రాహ్మణుని చంపినవాడు, గోవును చంపినవాడు, దొంగ, ప్రాణులను చంపుటయందు ఆసక్తి కలవాడు, వేదము ప్రమాణము కాదనే లేదా పరలోకము దేవుడు లేడనే నాస్తికుడు, పరివేత్త వీరందరూ నరకమునకు పోవుదురు. సూచకశ్చ కదర్యశ్చ మిత్రఘ్నో గురుతల్పగః లోకం పాపాత్మనామేతే గచ్చంతే నాత్ర సంశయః. చాడీలు చెప్పువాడు, లోభి, మిత్రుని చంపినవాడు, గురు భార్యాగమనము చేసినవాడు వీరందరూ పాపాత్ముల లోకమునకు వెళ్ళుదురు. ఈ విషయమున సందేహము లేదు. అధార్యం చర్మ మే సద్భీ రోమాణ్యస్థి చ వర్జితం అభక్ష్యాని చ మాంసాని త్వద్విధైర్ధర్మచారిభిః. నా చర్మము ధరించుటకు యోగ్యము కాదు. నా రోమములు ఎముకలు కూడా సత్పురుషుల చేత నిషిద్ధములు. నీ వంటి ధర్మాత్ములు నా మాంసమును తినరు. పంచ పంచనఖా భక్ష్యా బ్రహ్మక్షత్రేణ రాఘవ శల్యకశ్వావిధో గోధా శశః కూర్మశ్చ పంచమః. ఓ రామా, 5 వేళ్ల జంతువులలో శల్యకము, శ్వావిధము, ఉడుము, చెవుల పిల్లి, తాబేలు అను ఈ ఐదింటిని మాత్రమే బ్రాహ్మణులు క్షత్రియులు తినవచ్చును. చర్మ చాస్థి చ మే రామ నస్పృశంతి మనీషిణః అభక్ష్యాని చ మాంసాని సోహం పంచనఖోహతః. ఓ రామా, 5 గోళ్ల జంతువునైన నన్ను చంపినావు. బుద్ధిమంతులు నా చర్మమును గాని ఎముకలను కాని స్పృశించరు. నా మాంసము తినదగినది కాదు. తారయా వాక్యముక్తోహం సత్యం సర్వజ్ఞయాహితం తదతిక్రమ్య మోహేన కాలస్య వశమాగతః. అన్ని విషయములు తెలిసిన తార సత్యము హితము అయిన మాటలు చెప్పినది. కాని అజ్ఞానము చేత ఆమె మాటలు కాదని యమునికి వశుడనైతిని. త్వయా నాథేన కాకుత్స్థ నసనాథా వసుంధరా ప్రమదాశీల సంపన్నా పత్యేవ చ విధర్మణా. ఓ రామా, చెడ్డ ప్రవర్తన గల భర్త ఉన్నను శీల సంపన్నురాలైన స్త్రీ ఏ విధముగా మంచి నాథుడు లేనిదే అగుచున్నదో అట్లే నీవు ఈ భూమికి నాథుడవన్న మాటే కాని దీనికి మంచి నాథుడు లేడు. శఠో నైకృతిక క్షుద్రో మిథ్యా ప్రశ్రిత మానసః కథం దశరథేన త్వం జాతః పాపో మహాత్మనా. రహస్యముగా అప్రియము చేయువాడవు, పరులకు అపకారము చేయువాడవు, నీచుడవు, మనస్సులో అసత్యమైన వినయము కలవాడవు, పాపాత్ముడవు అయిన నీవు మహాత్ముడైన దశరథునకు కుమారుడవుగా ఎట్లు పుట్టినావు? ఛిన్న చారిత్రకక్ష్యేణ సతాం ధర్మాతివర్తినా త్యక్త ధర్మాంకుశేనాహం నిహతో రామ హస్తినా. రాముడు అనే ఏనుగు సచ్చరిత్రము అనే నడుము త్రాడు తెగగొట్టి సత్పురుషుల ధర్మమును అతిక్రమించి ధర్మము అనే అంకుశమును దూరము చేసి నన్ను చంపివేసినది. అశుభం చాప్రయుక్తం చ సతాం చైవ విగర్హితం వక్ష్యసే చేదృశం కృత్వా సద్భిః సహ సమాగతః. సత్పురుషులు నిందించే అశుభము అయుక్తము అయిన ఇట్టి పనిచేసి నీవు పెద్దల సమక్షమునందు ఏమని చెప్పెదవు? ఉదాసీనేషు యోస్మాసు విక్రమోయం ప్రకాశితః అపకారిషు తే రామ నైవం పశ్యామి విక్రమం. ఓ రామా, నీతో శత్రుత్వము కాని మిత్రత్వము కాని లేని మా విషయమునందు నీవు చూపిన పరాక్రమమును నీ శత్రువుల విషయమునందు నీవు చూపుటలేదు. దృశ్యమానస్తు యుధ్యేథా మయా యుధి నృపాత్మజ అద్య వైవస్వతం దేవం పశ్యేస్త్వం నిహతో మయా. ఓ రామా, యుద్ధరంగములో ప్రత్యక్షముగా నాతో యుద్ధము చేసి ఉన్నచో నీవు నా చేత చంపబడిన వాడవై ఇప్పుడే యమధర్మరాజును చూచెడివాడవు. త్వయా దృశ్యేన తు రణే నిహతోహం దురాసదః ప్రసుప్తః పన్నగేనేవ నరః పానవశం గతః. నీవు నన్ను యుద్ధములో ఎదిరింపజాలక కనబడని వాడవై మద్యము త్రాగి నిద్రపోవుచున్న మనుష్యుని సర్పము చంపినట్లు చంపినావు. సుగ్రీవ ప్రియకామేన యదహం నిహతస్త్వయా మామేవ యది పూర్వం త్వమేతదర్థమచోదయః రాక్షసం చ దురాత్మానం తవ భార్యాపహారిణం కంఠే బద్ధ్వా ప్రదద్యాం తే నిహతం రావణం రణే. సుగ్రీవునకు ప్రియము చేయదలచిన నీవు ఏ కార్యము కొరకై నన్ను చంపినావో ఆ కార్యము నిమిత్తము నన్నే ముందుగా ప్రేరేపించి ఉన్నచో నేను నీ భార్యను అపహరించిన దురాత్ముడైన రావణుని యుద్ధములో చంపకుండా మెడకు తాడు కట్టి తీసుకొని వచ్చి నీకు అప్పగించడివాడను. న్యస్తాం సాగరతో ఏవా పాతాళే వాపి మైథిలీం ఆనయేయం తవాదేశాచ్ఛ్వేతామశ్వతరీమివ. సీతను సముద్ర జల మధ్యమునందు దాచినా పాతాళములో దాచినా నీ ఆజ్ఞచే నేను ఆమెను మధుకైటభులచే పాతాళములో నిరోధింపబడిన ఆడగుర్రము రూపములో ఉన్న శృతిని హయగ్రీవుడు తీసుకొని వచ్చినట్లు తీసుకొని వచ్చి నీకు ఇచ్చి ఉండెడివాడను. యుక్తం యత్ప్రాప్నుయాద్రామ రాజ్యం సుగ్రీవః స్వర్గతే మయి అయుక్తం యదధర్మేణ త్వయాహం నిహతోరణే. నేను స్వర్గస్థుడనైన పిమ్మట సుగ్రీవుడు రాజ్యమును పొందుట యుక్తమే, కాని నీవు నన్ను యుద్ధములో అధర్మముగా చంపుట మాత్రము యుక్తము కాదు. కామమేవం విధో లోకః కాలేన వినియుజ్యతే క్షమం చేద్భవతా ప్రాప్తముత్తరం సాధు చింత్యతాం. లోకము తీరు ఇట్టిదే అనుమాట నిజమే. లోకమును కాలము జన్మ మరణాదులందు ఈ విధముగనే నియమించుచుండును. కాని నీవు చేసిన పని యుక్తమే అని చెప్పుటకు తగిన ప్రత్యుత్తరము చెప్పగలిగినచో బాగా ఆలోచించుము. ఇత్యేవముక్త్వా పరిశుష్కవక్త్రః శరాభిఘాతాద్వ్యథితో మహాత్మా సమీక్ష్య రామం రవిసన్నికాశం తూష్ణీం బభూవామరరాజసూనుః. బాణప్రహారము చేత వ్యథ చెందిన మహాత్ముడైన వాలి సూర్యునితో సమానుడైన రాముని చూచి ఇట్లు పలికి ముఖము శుష్కించగా మౌనము వహించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే కిష్కింధాకాండే 17 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.